హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనమైతే ఖతర్నాక్ ఉన్నాం. సో గుండెని చూసి షాక్ అయ్యారా? సో ఈ గుండెకు చాలా పెద్ద స్టోరీ ఉన్నది, ఒక ముక్కలో చెప్తా. ఏంటి కదా అంటే, నేను one and half two years నుంచి పెంచుతున్నా, రెండు సంవత్సరాల నుంచి. అది యాక్చువల్లీ రెండు సార్లు తిరుపతికి అయినా కానీ గుండె అయితే చేయించుకోలే. ఇంటికి వచ్చిన రోజులు గడుస్తూనే ఉన్నాయి ఇంట్లో. సో జుట్టు ఈడారికి వచ్చింది. మా ఇంట్లో ఒకటే లొల్లి, గుండె చేయించుకుంటా, హెయిర్ అన్న కట్ చేయించుకుంటా అని మామూలు తిట్లు కాదు. సో బయట ఇంత పెరిగింది కదా, బయట ఎక్కడికి ఎందుకు కటింగ్ షాప్లు ఇచ్చుడు ఎందుకు అని చెప్పేసి నిమ్మలంగా యాదగిరి గుట్టకు పోయినా, గుండె అయితే చేయించుకున్నా. సో అట్లా అయింది అన్నట్టు. సో టాపిక్ అయితే వెళ్ళిపోదాం. నిజం చెప్పాను భయ్యా, మనుషులల్లా మానవత్వం అనేది చచ్చిపోయింది, చచ్చిపోయిందా చచ్చిపోయింది. నిజం చెప్తున్నా నేను, ట్రూగా లిటరల్లీ చెప్తున్నా. ఎందుకంటే గత రోజు నుంచి, గత నేను one and half year two years నుంచి చూస్తున్నా, మ్యాక్సిమం చెత్త అంటే చెత్త న్యూస్లో వస్తున్నాయి అన్నీ. ఒక్కటన్నా మంచి న్యూస్ వచ్చిందా అంటే అంతరిక్షంలోకి పోయిన ఒక మేడం, పేరంతా ఐడియా లేదు, మర్చిపోయినా అని. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే స్టార్టింగ్ నుంచి చెప్తా, మనుషుల మానవత్వం ఎందుకు చచ్చిపోయిందంటే స్టార్టింగ్ నుంచి ఇక ఒక అమ్మాయిని చంపి ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టి ఎండబెట్టి మిక్సీ పట్టి తీసుకొని షేర్లో కలిపినాడు ఒకడు. ఎందుకురా అట్లా, ఎందుకు అట్లా చేసినా నాకైతే అర్థమవుతలేదు. అరే అమ్మాయి నచ్చకుంటే బయటికి వెళ్ళిపోవాలి, విడాకులు తీసుకునో లేకుంటే మా ఆ అమ్మాయి మంచిది కాదో బయటికి వెళ్ళిపోవాలి, బ్రేకప్ కావాలి. అంతేగాని అమ్మాయిని చంపేంత ఉందా? ఎందుకంత? మనం ఒక దగ్గరికి చికెన్ షాప్కో మటన్ షాప్ పోతున్నాయి, ఆడు కోళ్ళను మేకలను కట్ చేస్తుంటేనే మనం భయపడే రోజులు ఒకప్పట్లా. కానీ ఇప్పుడు వాటిని చంపినంత ఈజీగా మనుషులను ఎట్లా చంపగలుగుతారు? నాకైతే అర్థమవుతలేదు. ఇంకోటి, ఒక అమ్మాయిని ఒక గ్యాంగ్స్ అంటే వాళ్ళు గాంజా బ్యాచా లేకుంటే ఎవరో తెలియదు కానీ వాళ్ళు ఏం చేసిర్రు, ఒక అమ్మాయిని అడవిలో తీసుకుపోయి పెట్రోల్ పోసి మరీ చంపారు. ఇదైతే మరీ దారుణం. మనుషుల మానవ మృగాల ఎందుకట్లా తయారవుతారో నాకైతే అర్థమవుతలేదు. అండ్ ఇంకోటి, ఒక అమ్మాయి, ఒక అమ్మాయి కాదు ఇద్దరు అమ్మాయిలు. సో వాళ్ళ అమ్మ చనిపోతే బయటికి వెళ్ళలేక, వాళ్ళ దగ్గర పైసలు లేక పాపం వాళ్ళ అమ్మని వారం పది రోజులు ఇంట్లోనే పెట్టుకున్నారంట. బయటికి వెళ్ళలేదు, బయట ఎవరిని అడిగే పరిస్థితిలో వాళ్ళు లేరు. సో ఎందుకు ఇట్లా జ జనాలు తయారవుతారు? వాళ్ళను కూడా ఎవరు పట్టించుకోలేదంట. స్మెల్ని చూసి బయట పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసిరంట. సో అది ఒకటైతే, ఇంకోటి వచ్చేసి రోడ్డు మీద కత్తటి ఒక ఆటో డ్రైవర్ని పొడుస్తుంటే దిక్కులు చూస్తూ అలా ఏదో ఇష్యూ జరుగుతున్నట్టు చూస్తారు కానీ ఆపే ప్రయత్నం అయితే ఎవరు చేస్తలేరు. ఎందుకు ఇట్లా తయారయ్యారు? అరే ఏదైనా ఇష్యూ జరుగుతా అంటే ఆపాలి, కనీసం మానవత్వం అనేది లేదా? ఎందుకు అట్లా?
ఇంకోటి అయితే లాస్ట్ నేను ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి చూస్తున్నా, మరీ దారుణం అంటే దారుణం. ఏంటి అంటే ఒక పాపని హస్బెండ్కి బాగాలేకుంటే, హెల్త్కి బాగాలేకుంటే పాపని, చిన్న పిల్లను, పదిహేను రోజుల పిల్లను ఎవరన్నా బకెట్లో ముంచి చంపుతారా? మినిమం కామన్ సెన్స్ ఉందా? తల్లివేనా అసలు నువ్వు? అరే బయటికి పోయి ఎక్కడికన్నా పోతేనే ఎవడన్నా ఏమన్నా చేస్తాడనే రోజులు విడిచిపెట్టేసి మనమే మన ఇంట్లో మనల్ని చంపేస్తారు అన్న కాడికి మనం తీసుకొచ్చుకుంటున్నాం. అట్లా తయారైపోయింది మన ఇండియాలో. ఇంకోటి ఏంటి కదా అంటే ఇదే ఫ్యామిలీ ఇష్యూ. ఏం జరిగింది కదా అంటే ముగ్గురు పిల్లల్ని పెరుగన్నంలో విషం పెట్టి చంపిందట. ఎందుకు అట్లా చంపడమ్మా? చంపు కనే కనుడు ఎందుకు మరి? అంత సంపాలని ఉన్నప్పుడు కనుడు ఎందుకు? వాళ్ళ ఫ్యూచర్ని మీరు ముందుగా డిసైడ్ చేసుడు ఎందుకు? అరే మీకు మీకు ఫ్యామిలీలో గొడవలు అవుతాయి కావచ్చు, చాలా ఫ్యామిలీస్లలో గొడవలు అవుతాయి. కానీ ఇట్లా చంపే అంత ఉంటుందని అయితే అనుకోలే. మీరు మరీ దారుణంగా తయారయ్యారు. బయటికి పోతేనే భయంకరంగా ఉండే రోజులు ఇవి. అట్లాంటి మీరు ఇంట్లోనే ముగ్గురిని తిండి పెట్టి మరి చంపిరంటే మహాత్ములు. ఇంకోటి కులగజ్జి ఎక్కువ అయిపోయింది నాయన. ఇప్పటి జనరేషన్లో కులగజ్జి అనేది బాగా విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకో నేను చెప్తే ఇప్పుడు వినుర్రి. పెద్దపల్లి జిల్లాల కుల పిచ్చితోటి వాళ్ళ ఎవరైతే పర్సన్ ఉందో ఆ పర్సన్ వల్ల కూతురు వాళ్ళ హస్బెండ్, అంటే కూతురు బా వేరే వివాహం చేసుకున్నది వేరే కుల పైన. సో పరువు కోసం అని చెప్పేసి ఆ తండ్రి ఏం చేసిండు, మరీ పీక్కొని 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 పరువు పోతుందని చెప్పేసి అల్లుని గొడ్డలతో నరికిండట. అరే అమ్మాయి పెళ్ళి చేసుకుంటే నీ ఫ్యామిలీలో లేకుంటే నీ ఇంటి పక్కల నీ చుట్టాలకు వాళ్ళకే తెలుస్తుంది నీ పరువు పోయిందని. ఇప్పుడు నువ్వు ఆ అబ్బాయిని చంపినావు, ఏమైంది నీ పరువు? గంగలా కలిసిపోయింది. ఎందుకు? పోయేటప్పుడు ఏమైనా పట్టుకోవతా? ఏం పట్టుకోవు. ఎందుకు అట్లా కులాలు మతాలు అని పిచ్చి లేపుతారు జనాలను? నాకైతే ఒక్కటైతే అర్థం అయితలేదు, కులాలు మతాలు అనేటివి పిచ్చి బాగా లేచిపోయి పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ అబ్బాయిని చంపినావు, అది ఓకే, నీకు నీకు హ్యాపీ అనిపించింది కావచ్చు, ఆ అబ్బాయిని చంపినావు, నీ కులం ఎటు పోయింది? పరువు పోలే నీది, పోయిందా పోలేదా? ఇంకోటి, ఆ నీ ఏదైతే నీ ఫ్యామిలీలో కాకుండా నీ ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టి దేశానికి చూపించారు. కెమెరాల వల్ల పరువు ఏమైంది? పోయిందా? గింత పోయే ప పరువుకి గింత పోయింది, ఏం లాభం? జైలు తీసుకొని పడేసారు. ఎంత ఉంటుంది? యా ఒక యాభై ఉంటుంది కావచ్చు ఏజ్. యాభై అంటే ఇంకొక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బతుకుతావు కావచ్చు. ఆ బతికినన్ని రోజులన్నా జైల్లో పడేస్తావు, బయటకి అయితే రావు. చంపినావుగా, నరికినావు, ఎందుకు పిచ్చిలేసి? పరువు హత్య ఎవరన్నా మనుషులను చంపుతారా? కనీసం సెన్స్ అనేది ఉందా?
ఇప్పటి జనరేషన్లల్లో మనిషిని మనిషి ప్రేమించుకునే రోజులు రావాలి ముందటి తరానికి. కానీ మనం ఏం చేస్తున్నాం? పగలు పెంచుకుంటున్నాం. అరే ఆన్ని ఎట్లా చంపాలి, ఈయన్ని ఎట్లా చంపాలి, ఆన్ని ఎట్లా నరకాలి, ఈయన్ని ఎట్లా నరకాలి, పొడుసుడు కత్తుడు గవేనా? పరువులు కులాలు మతాలు అనేటివి పెంచుకుంటే పెరుగుతాయి, తుంచుకుంటే తొలుగుతాయి. అర్థమైందా? గుడికి పోతావు, మొక్కుకొని రావాలి. నా మతం నాది నాది నా కులం నాది అనుకోవద్దు. అందరం ఒకటే, దేశం మొత్తం ఒకటే. అర్థమైందా? ఇప్పుడు జైల్లో నుంచి బయటకు వస్తానన్న నమ్మకం అయితే లేదు, వచ్చినా నువ్వు బతుకుతావు అన్న నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇప్పటి జనరేషన్లో మారిన జనరేషన్, ఎవడు ఎప్పుడు ఎక్కడ పుడుతుండో తెలుస్తలేదు, ఎప్పుడు చచ్చిపోతుండో తెలుస్తలేదు. పోయేటప్పుడు నువ్వు దారిలో పోతున్నావు కావచ్చు, కుప్పగుల హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయే రోజులు అవి. బండి మీద పోతున్నావు, పోతుంటే ఎవడో వచ్చి గుద్దేది తెలియదు, మనమే వచ్చి ఓని గుద్దేది తెలియదు, సస్తున్నాం. ఇంట్లో కూస్తున్నా పైనుంచి అలా సీలింగ్ మీద ఆడితే పుట్టుకన పోయేది తెలియదు. రోజులు ఒక్కలా లేవు. అందరినీ సమానంగా చూడండి, హ్యాపీగా ఉండండి. అర్థమైందా? ఆ పిల్ల పెళ్లి చేసుకుంటే అయ్యే నష్టం ఏముంది? హ్యాపీగా వాళ్ళే ఉండేటోళ్ళు కదా. పెద్దగా మీరు ఏం చెప్పాలి వాళ్ళకి? ధైర్యం చెప్పాలి, నేనున్నా, మీరు హ్యాపీగా ఉండండి, మీకు ఏదైనా కష్టమైతే నేను చూసుకుంటా అని చెప్పాలి. అంతేగాని వాళ్ళని చంపి మీరు జైలుకు పోతే ఇప్పుడు ఆ పిల్లల ఇప్పుడు మీ మీ వైఫ్ ఒకతే ఉంటుంది ఇంట్లో. మరి ఇప్పుడు పిల్ల ఇప్పుడు పిల్ల ఉన్ను మీ వైఫ్ ఇద్దరు తల్లి కూతుర్లే ఉండాలి. మీరు జైలుకైనా అతని తరపున అల్లుని తరపున వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారు? ఒక్కటి ఆలోచించినాను. ఎందుకో ఏమో. ఇంకోటి అయితే మరీ దారుణం, అది కూడా కులాంతర వివాహమే. మనవాడు వేరే కుల పాపని పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి మా నానమ్మనట, నానమ్మనే మనవాడిని చంపించిందట. ఏం రోజులు తయారవుతున్నాయి నాయన. మొక్కాల అందరికీ. దయచేసి కులాలను మతాలను అందరినీ ఇచ్చిపెట్టేసేయండి, మంచి హ్యాపీగా ఉండండి. Thank you, love you.